ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చెన్నూరు మండలం శివాల్పల్లె పుష్పగిరి రోడ్డు మార్గంలో వెలసిన శ్రీ విశాలాక్షి శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఉత్సవాలను నిర్వహించారు. మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
వారం వారం సోమవారం సోమవారము ఈ ఉత్సవం జరుగుతుంది. విగ్రహ అది మెరవని జరుగుతుంది.
మెరవని.
గుడి చుట్టూరు భక్తులు బాగా విరివిగా వస్తారు. మొన్న జ్వాలాతోరణం నిర్వహించినాం. ఆ స్వామి దయ వల్ల అందరము, దేవుని దయ వల్ల అందరము ఈ గుడి కోసం సహకరించాం.
ఈరోజు ఏమేమి కార్యక్రమాలు?
నాలుగో వారం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మా పల్లెలో ఈ గుడికి సంబంధించిన మెరవని ఉంటుంది.
ఏ పల్లె?
శివాలపల్లె, ఇది శివాలపల్లె గ్రామానికి చెందింది ఈ శివాలయము.
మెరవని.
మీరు చైర్మన్?
చైర్మన్.
చైర్మన్ మీ పేరు చెప్పండి.
పేరు?
లక్ష్మీకర్ రెడ్డి. రోజేను బాగా సహకరిస్తారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ సహకారం కూడా మాకు చాలా అవసరము.
ఓకే,
కానీ బాగా మాకు సహకరిస్తారు.
బాగా ఇక్కడ కార్తీక మాసాలు అయితేనేమి మిగతా అన్ని కార్యక్రమాల ఊరందరూ సహకరించి పనిచేస్తారు. ఈ నాలుగో వారం వచ్చేసి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, భజన పోటీలు ఇవన్నీ జరుగుతాయి. మళ్ళా ఈ ఆకాశ దించే రోజు సంతర్పణ ఉంటుంది.
అందరూ రావాలి.
ఎప్పటికీ 4 వారాలు బాగా జరుగుతుంది. 4 వారాలు భోజనాలు చేస్తారు. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు, బాగా జరుగుతుంది. గుడి గురించి బాగా ప్రఖ్యాతిగాంచిన దేవాలయం.
మీ పేరు చెప్పనా?
సుదర్శన్ రెడ్డి.
మండలం శివాలపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ పరమటి ముఖం ఎక్కడా ఉండదు.
పరమటి ముఖం ఇది ఏడలేదు.
ఎందుకంటే పెన్నా నది ఒడ్డున పరమటి ముఖంతో శివాలయం ఉంది కాబట్టి
బ్రహ్మసూత్రం కలిగిన శివుడు ఉన్నాడు కాబట్టి.
ఇక్కడ బ్రహ్మసూత్రం కూడా లిపించి ఉండాది. కాబట్టి ఇక్కడ విరివిగా భక్తులు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి భక్తులు వస్తూ ఉంటారు. నాలుగో సోమవారం సాయంకాలం మెరవని స్టార్ట్ అవుతుంది. మెరవని నుంచి శివాలపల్లి గ్రామానికి ఊరేగింపుగా దేవుని తీసుకోవడం జరుగుతుంది. అమ్మవార్లను, దేవుని, కాశీ విశ్వనాథును, విశాలక్ష్మీనాథును. కానీ అక్కడ పోయిన తర్వాత తాళాల భజన రాష్ట్ర పోటీలు పెట్టడం జరిగింది. అక్కడ ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 20,000, రెండో ప్రైజ్ వచ్చేసి 16,000, మూడో ప్రైజ్ వచ్చేసి 13,000, నాలుగో ప్రైజ్ వచ్చేసి 8,000, ఐదో ప్రైజ్ వచ్చేసి 5,000. పోను పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా 1116 మేము పాల్గొన్న వాళ్ళకి అందరికీ జరుగుతుంది.
బహుమతి.
కాబట్టి విరిగా వచ్చి బ్రహ్మాండంగా అందరు కూడా పోటీలో పాల్గొని జయప్రదం చేయాల్సి
కోరుతున్నాము. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.